కదా. ఇవన్నీ ఇప్పటిదాకా మన డాక్టర్ గారు అంత బ్రహ్మాండమైన మ్యూజిక్ తో పాటు ఒక సాంగ్ వినిపించారు. కొన్ని ఎవరైనా చప్పట్లు కొడతారా అనేసి ఎంతోసేపు వెయిట్ చేసిన, నో వే అట్ ఆల్ కదా. అది ఉండాలి సార్ యాక్చువల్లీ. ఎందుకంటే ఇప్పుడు మన ఒక యాక్టర్ అవడం, నేను I'm an actor, ఇతనేమో ఒక బిజినెస్ చేస్తూ హీఈస్ ఏ హీరో. అలాగే ప్రతి వాళ్ళు సినిమా ఇండస్ట్రీలో ఏవో చేస్తున్నారు. కానీ ఒక డాక్టర్ అన్న వ్యక్తి, that specifically అతనికి సినిమాతో సంబంధం ఏ లెవెల్కి ఉంది అంటే హీఈస్ అన్ యాక్టర్. అయ్యో ఒక నిమిషం చెప్పిస్తే బాగుంటుంది సార్, అంతే కదా. కార్పెంటర్ అది he is a doctor, he is a actor, he is a lyricist, he is a music director, he is a singer. So ఈ పెయింటర్ కూడా, సారీ ఎస్ పెయింటర్ కూడా. సో ఇన్ని విధాలుగా ఏంటంటే ఇక్కడ టీం ఎలా కొడుతుంది చూడండి. Shanti Chandra a business man become a hero, అలాగే ఒక doctor become a thing. So వీటన్నిటిని తీసుకొని రావడానికి the only captain, the director of this film, Murthy garu. Please come, please come. Definite గా we have to give a big applause to Murthy garu. Please back లో ఉన్న వాళ్ళందరూ గట్టిగా చప్పట్లు కొట్టాలనేసి it is a request to all people, please. ఎందుకంటే ఇంతకు ముందు దహనం అని ఒక సినిమా తీశాడు. ఆ సినిమా నేను చూడగానే ఇతను ఫ్యాన్ అయ్యానమాట. దహనం అనేది ఒక చిన్న జోర్నల్లో ఉన్న ఒక ఇమోషనల్ అండ్ సెంటిమెంటల్ డ్రామా. అది మీరు చూస్తే యూట్యూబ్లో ఉంది కదా, అమెజాన్ ప్రైమ్లో ఉన్నది, ఖచ్చితంగా చూడండి. దానికి సంగీతం ఎవరిచ్చారంటే మన డాక్టర్ గారు ఇచ్చారు. ఫస్ట్ నేను కూర్చొని ఆ సంగీతం వినగానే ఫోన్ చేశాను డాక్టర్ గారికి. అంటే డాక్టర్ గారు you are equal to the maestro, అంటే ఇళయరాజా గారి తాలూకు ఒక సంగీతం తాలూకు రిథం ఏ లెవెల్లో ఉంటుందో మీరు ఆల్మోస్ట్ అలాగే ఉన్నారు సార్, నేను మిమ్మల్ని కలుద్దాం అనుకుంటున్నాను. I met him. అది దహనం అయితే ఇదేమో డర్టీ ఫెలో. టోటలీ రెండు కాంట్రాస్ట్. ఎలాగైతే డైరెక్టర్ గారు రెండు కాంట్రాక్ట్లో ఒక సినిమాని చేశారో దహనం అండ్ డర్టీ ఫెలో, అలాగే మా మ్యూజిక్ డైరెక్టర్ గారు చేశారు. అండ్ ఈ సినిమాలో మన హీరో శాంతి చంద్ర చేసిన పెర్ఫార్మెన్స్ లిటరల్ గా, అంటే అమ్మాయిలతో మాట్లాడుతున్నారు, డిస్టర్బ్ చేయకూడదు ఇప్పుడు యాక్చువల్లీ. ఓకే లీవింగ్, అది డర్టీ ఫెలో కాబట్టి ముగ్గురు ఉన్నారు కదా, వాళ్ళతోనే ఉంటారన్నమాట, మనకు అనవసరం. ఫోర్ ఉన్నారా? సారీ ఫోర్ ఉన్నారండి యాక్చువల్లీ మన హీరో గారికి. ఎందుకు డర్టీ ఫెలో అంటే అలాగే ఉండాలి. సో వన్స్ అగైన్ నేను ఒక మాట, డర్టీ ఫెలో అందరికంటే మీ అందరూ చీర్స్ కొట్టారంటే రేపు టీవీలో స్క్రీన్లో ఎంతో మంది జనాలు చూస్తారు, బాగుంటుంది కదా. Dirty fellow.
Media వాళ్ళందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. చాలా ఆనందంగా ఉంది. శాంతి భయ్య నాకు ఒక బ్రదర్ లాంటి వ్యక్తి, ఎప్పటి నుంచో మేము చాలా క్లోజ్. ఈ సినిమా షూటింగ్ మధ్యలో ఒకరోజు కలిసినప్పుడు నేను డైరెక్టర్గా, భయ్యా నువ్వేమో ఇంత మంచివాడివి, టైటిల్ ఎలా పెట్టావు ఏంది అని. అప్పుడు డైరెక్టర్ గారు అన్నాడు, లేదు సార్ ఈ టైటిల్ తప్ప ఇంకా వేరే ఏది పెట్టడానికి అవకాశం లేదు అన్నాడు. డన్ అంటే ఒక మంచి కథతోటి, ఎందుకంటే నేను చూశాను ట్రైలర్లు, సాంగ్స్ అన్ని అద్భుతంగా ఉన్నాయి. ఇంకా డాక్టర్ గారి గురించి ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. నేను వైజాగ్ వెళ్ళినప్పుడు 2-3 పార్టీలో మేము కూర్చున్నప్పుడు సార్ పాటలతో చంపేశాడు. చాలా హ్యాపీ. అలాగే నేను అసలు ఈ సినిమాలో పాట పాడాను కానీ ఇంకా వేరే మనం రెగ్యులర్గా ఉన్న పాట అయితే ఇంకా అద్భుతంగా మనందరినీ ఉర్రూతలూగించేవాడు. ఇంకా టైం లేదని పాడలేదు. అలాగే మంచి లిరిక్స్ ఇచ్చినటువంటి పూర్ణాచారి గారు భయ్య మంచి లిరిక్స్ ఇచ్చారు. ఎంటైర్ టీమ్ అందరికీ ఆల్ the best. ఈ సినిమా ఈ నెల 24న రాబోతుంది. మా ప్రొడ్యూసర్ గారికి మంచి డబ్బులు వచ్చి, శాంతి భయ్యకు మంచి పేరు వచ్చి, అలాగే వాళ్ళతో పాటు నటించినటువంటి ఈ నలుగురు హీరోయిన్లు, అంటే నలుగురు హీరోయిన్లు అవసరమా భయ్య అన్న, ఏ మనకు ఉండాలి భయ్య ఆ మాత్రం నలుగురు హీరోయిన్లు అని శాంతి భయ్య చెప్పింది నాతోటి. శాంతి భయ్య కొన్ని విజన్స్ ఎలా ఉండాలి ఏంది అని మామూలుగా డిస్కస్ చేసి అన్ని ఈ సినిమాలో పెట్టించి తీయించుకున్నాడు. సూపర్ శాంతి భయ్య. తన డాన్ క్యారెక్టరు, ఆ సిజర్, తాగడాలు అవన్నీ తనకు చాలా బాగా ఇష్టం. అవన్నీ అద్భుతంగా చిత్రీకరించారు. నాకు ఈ అవకాశం కల్పించిన మీ అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ టోటల్ ఎంటైర్ టీంకు ఆల్ the best. సదా మీ ప్రేమకు బానిస సంపూర్ణేష్ బాబు. Thank you.
ఒక్క మాట చెప్పట్లు.
My name is Deepika, and first of all, I would like to thank Shanti and Murthy sir for believing in me for Raga role. And I would like to say when I was started this journey, so I used to think I need to act well, but after a few days, I started feeling like I'm living that character. That is opposite to my real personality, but that was a great challenge for me. And again, thank you, Shanti and Murthy sir, for making me comfortable for that. And thank you for all crew of this movie, because we all have put in our heart and soul to make this successful. And please see and watch. We gave our best to entertain you guys, and hope in future as well you guys give us chance to entertain you again. Thank you.
Andariki namaskaram, everyone. Thank you so much for coming here and giving your time to us. I am really excited for our film, Dirty Fellow. And first of all, as always, the first and foremost, I want to thank all the media people for coming here, giving your time, because if you are there, our movie is there. So please help us, reach to greater heights. Secondly, I would like to thank Shanti Chandra for being an amazing co-actor, producer, and a guiding source. He's helped out throughout the film. So thank you so much for that. Thank you, director sir. I am absolutely privileged to be working with him. Thank you so much, Veera Shankar sir. Everyone standing here on the stage have really, helped me in my journey, because it's the first film that I'm doing. So please watch the film and tell us how you like it. Thank you so much. I'd like tell you one small incident that happened during our film.
Just for fun. So I was shooting at Araku with Shanti Chandra, and we both had a scene. And there was a river and small stones on the river, and we had to cross that river, and it was very risky. So I remember this time, I was like, I am not doing this. Tata, bye bye. <laughs> I'm not doing this. He's like, trust me, I will pick you up and I'll take you. Don't worry. I was like, okay, cool. He picked me up and we were walking and he fell. But I'll tell you what a kind person he is. He actually fell on himself so that he could save me. And that's why heroes like him mean something. So just one round of applause for him as a co-actor. He's really helped me especially. And just a small incident I told you, so that just a little fun thing. Thank you so much for that. And likewise, I've made a lot of memories during this film. So please go watch it and tell us how you like it. Thank you.
అందరికీ నమస్కారం. నా పేరు నికీషా. ఇది మా రెండు సినిమా తెలుగులో రిలీజ్ ఉంది 24th మేలో. డర్టీ ఫెలో చాలా బాగుంది, గట్టిగా. No, I know, I know, I know. తప్పుకో చూడండి. తప్పకుండా చూడండి. Thank you for bearing my Telugu media garus. Thank you so much. <laughs> And thank you to my entire team, my co-stars, Smriti, Prince, everyone here. <laughs> I cannot remember everyone's names right now, but please go watch it. And thank you so much for your patience and love. Thank you.
Actually నాకు లైక్ మ్యూజిక్ ప్లే చేసి డ్యాన్స్ చేయమంటే ఎంతమంది ముందైనా చేస్తాను, కానీ <laughs> స్పీచ్ ఇవ్వాలంటే కొంచెం టెన్షన్గా ఉంది. First of all, thanks to the director Adari Murthy Sai గారు, నాకు ఈ అవకాశం కల్పించినందుకు. అండ్ శాంతి చంద్ర గారు, thanks for the, చాలా బాగా అనిపించింది. నేను ఒక టబ్ సీన్లో ఒక సీన్ చేయాల్సి వచ్చింది. Thanks a lot to the whole team. ఇంకా నెక్స్ట్ టైం నేను ఇంకా బాగా మాట్లాడతానని కోరుకుంటున్నాను. ఈ సినిమా మంచి సక్సెస్ అవుతుందని కోరుకుంటున్నాను. Thank you so much.
I have complaint, but ఆయన వచ్చి జాయిన్ అయ్యి చేసిన తర్వాత ఇంకా అసలు no looking back. I had to wait 3 months for his dates. And Nagineedu గారు, సత్యప్రకాష్ గారు తప్ప నేను I will not play that son character ఇక్కడ అని చెప్పి నేను చేశాను. నాగినేడి గారు is my father in the movie. Jayashree గారు, Rachakonda Jayashree, she is my mother, played my mother. And Nagineedu గారు అకంప్లీస్గా నాకు ఆపోజిట్ డాన్గా యాక్ట్ చేసి నాకు సపోర్ట్ చేసిన సత్యప్రకాష్ అన్నకి, such a senior senior super duper actor, and ఆయన సపోర్ట్ మరవలేంది. Thank you very much అన్న.
I love you, darling.
Thank you, thank you. And here finally, not but least, Sampoornesh Babu అన్న.
And we have been friends last 4-5 years, 6 years. నేను సినిమా చేయకపోతే అన్న నీతో సినిమా చేస్తానని వాడిని, బట్ నా సినిమా పట్టాలు ఎక్కేసింది. బట్ ఆ కోరిక ఉండిపోయింది. One day will come together. Okay అండి, ఒక సీరియస్ పర్సనాలిటీ అండ్ ఒక ఆడియన్స్కి ఫన్తో ఉర్రూతలూగించే పర్సనాలిటీ ఇద్దరం కలిసి డెఫినెట్గా ఎవరో చేయాలని నా కోరిక, తప్పకుండా చేస్తాం. And special thanks to my doctor sir, lots of lots of love to you. నాకు వండర్.